నమస్కారం, V five news network కి స్వాగతం. దేవరకొండ నియోజకవర్గంలోని అంగడిపేట ఎక్స్ రోడ్డు వద్ద రైతులు, బీఆర్ఎస్ నాయకులు nirasana వ్యక్తం చేశారు.
ఏదైనా కార్యక్రమం తీసుకోకుండా ఇబ్బంది అవుతుంది, రైతుల పక్షాన మనం నిలబడాలి, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనం ఏదైనా కార్యక్రమం తీసుకోవాలంటే సారు పర్మిషన్ తోని, జిల్లా అధ్యక్ష పర్మిషన్ తోని ఈ రోజు మనం ఇక్కడ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా తెలంగాణలో ఏం జరుగుతుందో మీరు చూస్తా ఉన్నారు. రెండున్నర సంవత్సరాల నుంచి revanthreddy ప్రభుత్వం వచ్చిన తర్వాత యూరియా పరిస్థితి ఎట్లుందో చూసినాం. కేసీఆర్ గవర్నమెంట్ లో యూరియా పరిస్థితి ఎట్లా ఉందో చూసినాం.
రైతులు అదేవిధంగా రైతులకు సంబంధించిన రైతు బంధు నిధుల్ని విడుదల చేయాలని ఒక మంచి విషయం మీద ఈ రాస్తారోకో కార్యక్రమం నిర్వహిస్తా ఉన్న మండల పార్టీ అధ్యక్షులు వల్లభరెడ్డి గారు, అదేవిధంగా మన గౌరవ సర్పంచులు గుడిపల్లి, అదేవిధంగా మేడారం, చిలకమర్రి, వట్టిపట్ల, నంబాపురం, పడమటి తండ, అజ్మాపురం మున్సిపల్ ఎన్నికలు జరిగినాయి. ఎంత దౌర్జన్యం, ఎంత దారుణం, పోలీసు వాళ్ళని ఎట్లా వాడుతున్నారు, ఏ రకంగా ఇబ్బందులు పెడుతున్నారో మనం అందరం కూడా చూస్తున్నాం. తొర్రూరులో ఏం జరిగింది, ఇబ్రాహీంపట్నంలో ఏం జరిగింది, రాజ్యపల్లిలో ఏం జరిగింది, అమన్గల్లో ఏం జరిగిందో మనం అందరం కూడా టీవీలలో, పత్రికలలో చూస్తున్నాం. మరి.